బామ్మగారు ఎట్లా ఉంది? జగన్ బాగా చేస్తున్నాడు.
అన్నీ చేస్తున్నారండి. వృద్ధాప్యకి డబ్బులు వేస్తున్నాడు, స్థలాలు ఎన్నో స్థలాలు ఇచ్చారు, ఇళ్ళకి స్కీములు ఇచ్చారు, ఇళ్ళు కట్టుకోవడానికి కూడా డబ్బులు సెలక్షన్ చేశారు జగన్ గారు. కా బియ్యం కూడా కాళ్ళ దగ్గరికి వస్తున్నారు. వారంటీలు కూడా మాకు వృద్ధాప్యంకి డబ్బులు తెచ్చిండి పద్దెనిమిది వేలు వేస్తున్నారు. ఏది తక్కువ లేదండి. ఏటగాళ్ళకి డబ్బులు వేసారు, ఆటో వాళ్ళకి వేసారు, మరి వ్యవసాయదారులకి వేసారు, అందరికీనండి. ఒకరికని కాదు, అమలు చేసినవన్నీ అందరికీ ముట్టేయండి.
మరి బామ్మగారు జగన్ అంత బాగా చేస్తున్నాడు, అందరికీ అందరికీ చేశారు న్యాయం అని మీరు అంటున్నారు. మరి జగన్ ఒక్కడు అటు చూసి అన్ని పార్టీలు లేకపోతే ఓడిస్తామని
వాళ్ళు ఏం చేస్తారయ్యా? అది మన చేతిలో ఉంది, అది మన చేతిలో ఉంది, వాళ్ళ చేతిలో లేదు. మనం ఏం చేయాలన్న మన చేతిలో ఉంది, అంతకు తప్ప ఏమీ లేదు. అడు క్రైస్తవుడికి క్రైస్తవులు అన్న వాళ్ళు మేము అందరం కూడా కలిసి అయ్యా ఒకే మాట మీద ఉంటాం మేము. రెండో మేము మేము ఓటు వచ్చి ఓటు ముద్ర వచ్చింది మేము ఇప్పుడు కా తెలుగు వైఎస్ఆర్కే కానీ కాంగ్రెస్కే అప్పుడు కూడా హస్తానికే వేసాం మేము. రెండో పార్టీకి మేము తిరగలేదు. నన్ను కూడా నెంబర్గా పెట్టారు తెలుగుదేశంలో బందర్నాబాబు ఉన్నప్పుడు, అప్పుడు కూడా నేను ఓటు వేయలేదు. అందులో నెంబర్గా ఉండి కూడా నేను దానికి ఓటు వేయలేదు, హస్తానికి వేసిన ఓటు. అంతే అండి. మేము మాట మీద నిలబడతాం, క్రైస్తవులు ఇంకొక రకం ఇంకో రకంగా వెళ్ళాం. అందుకోసం ఆడు పార్టీ ఏంటంటే ఎలా ఉంటాడు, ఆడు సినిమా తీసుకుంటోడు, ఈడేమో బుర్రలు కొట్టుకుంటోడు, ఎవడు పడతాడు వాళ్ళని? ఎవరు పడ
మరి ఇప్పుడు ఇక్కడ మీ మీ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు కదా మరి Pawan Kalyan.
చేతాడు చేయని పిఠాపురాన్ని ఓటాడదు, పిఠాపురాన్ని ఆడికే ఆ ఊళ్ళో ఉన్నవాడికి ఆడికి ఓటాడదు. ఇంకెవరు వేసేస్తారు వాళ్ళకి ఓటు చెప్పు, ఎవరు వేస్తారయ్యా
మరి ఈసారి ఇంకేముంది, ఇక్కడ గెలిచిపోతున్నాడు అని అంటున్నారు.
అంటారు. ఎంత డబ్బులు లక్షలు తిరిగివారయ్యా, లంచం తీసుకుంటారు కింద నుంచి. డైరీ బాల కింద చేతులు డబ్బులు ఎలా ముడతాయి అలా ముడతాయి, ఏం ముట్టిన తర్వాత ఏముంది, వాళ్ళు ఇష్టానుసారంగా చెప్పుకుంటారు. ఇప్పుడు డబ్బు కోసం ఎన్నో మాటలు చెప్తారు, అవన్నీ మనం పట్టించుకోకూడదు. వాళ్ళు నెగ్గుతారు, అదంతా ఆయన సృష్టి, ఆయన చేతిలో ఉంది. ఎవరు చెయ్యారో ఈ ఈ సంవత్సరం పరిపాలన, ఈ ఐదు సంవత్సరాలు ఎవరి చేతికి వస్తుందో ఆయన చేతిలో ఉంది, కానీ మన చేతిలో. మా సేవకులు కూడా అదే చెప్పారు. గ్యాస్ పొయ్యిలు, పేటమ్మా ట్రీ బస్సులు, లంచాలు, చీరలు, కుక్కర్లు ఇస్తారని మనిషికి ఒక చెయ్యి, మనిషికి ఒక దగ్గరికి వెళ్ళకూడదు.
ఫ్రీ బస్సులు.
మూడు పార్టీలు కూడా మనం దేని మీద ఉన్నాం ఆ పార్టీకే ఉండాలని మా నిన్న మా సేవకులు చెప్పారు. అంతేగాని మా మా సంఘంలో ప్రత్యేకంగా నాలుగు వే ఐదు వేలు జనం ఉంటుంది. మాకందరికీ కూడా మా సేవకులు ఒకటే ఒకే మాట చెప్పాడు, మీరు నిర్ణయాన్ని పెట్టుంటుంది, మీరు ఎవరికి వేసుకోవాలంటే వాళ్ళకి, ఆ పార్టీ కాడ లంచం, ఈ పార్టీ కాడ లంచం, ఈ పార్టీ కాడ డబ్బు తీసుకొని మనం వేయకూడదని చెప్పారు. అంతే అండి, అదేమీ సంబంధం లేదు మాకు. మాత్రం ఎప్పుడే పార్టీ మాత్రం మారడం తెలదండి మాకు. మా పిల్లలు కానీ మేము కానీ మా మా యజమాని ఉన్న కాడి నుంచి కూడా మేము అంతే.